కూడా ప్రార్థించగా ఉగ్రతలో నుంచి కూడా తప్పించగలిగిన దేవుడు, దేవుడు క్షేమం ఇవ్వగలిగిన దేవుడు. అందుకనే దేవునికి అసాధ్యం కానిది ఏది లేదు కనుక ప్రార్థనలో ఆయన ప్రారంభించాడు. అడుగుతున్నాడు, ప్రభువుని అడుగుతున్నాడు. దేవుడు ఏదైనా చేయాలని ఖచ్చితంగా చేస్తాడు. చూడండి, ఉగ్రత రాబోతోంది, కీడు సంభవించబోతోంది, ఆ దేశం అంతా నాశనం అవబోతోంది. కానీ అబ్రహాం ప్రార్థన చేస్తా ఉన్నాడు, అబ్రహాం బ్రతిలాడుతున్నాడు, అబ్రహాం వేడుకుంటున్నాడు. ఎంత బతిలాడుకుని ఎంత డిస్కషన్ జరుగుతుందంటే చాలాసేపు దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. ప్రియ సహోదరుల సహోదరి, మన జీవితంలో కూడా ఏదైనా దేవుడు మాట ఇస్తే నెరవేర్చగలడు. ఏదైనా ఆయనకి సాధ్యం, ఏదైనా చేస్తాడు మన జీవితంలో. ఒకవేళ కీడు మన జీవితంలో ఉండుంటే అది మేలుగా చేయగలిగింది.